హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు రెసిపీ ఏంటంటే మనది పచ్చి చేపల పులుసు పెడతానండి. ఆ పులుసు ఏ కాంబినేషన్ అంటే బెండకాయ, మామిడికాయ, వంకాయ కాంబినేషన్లో Super ఉంటుందండి రెసిపీ.
Subscribe to Jyothi Kamjula.
సో ఇవాళ మరీ మరీ ఇవి ఉన్నాయి మామిడికాయ కోసం సీజన్ కాబట్టి ఈ చేపలు తెప్పించి మరీ మీకు నేను చూపిస్తున్నాను.
ఏం తయారుతానమ్మా? ఇదేంటమ్మా?
సో దానిలోకి ఏమేం కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోని తీసుకున్నానండి నేను. సో ఫ్రెష్దండి అల్లం వెల్లుల్లి, సాల్ట్, కారము, పసుపు. సో ఒక 4 వంకాయలు అనమాట, ఒక 4 బెండకాయలు, కొంచెం ముద్రే ఉండాలి, లేతగా ఉండొద్దు. ఒక 4 బెండకాయలు, మామిడికాయ, సో కొత్తిమీర, ఇగోండి ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను తాలింపులో వేయడానికి. సో ధనియా పౌడర్ వేసేటప్పుడు చూపిస్తాను, చాలా బాగుంటుంది. అంటే ఏంటంటే కాంబినేషను పులస పెడతారు కదా, సో అట్లాగా ట్రై చేసిన నేను మన చేపలతోనే, సో మన తెలంగాణ చేపలతోని. సో కుదిరిందండి, అందుకోసం మీకు ఇప్పుడు పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఇవి కలిపి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఉప్పు సరిపోని వేస్తున్నానండి. చక్కగా ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్నాను, సరిపోని వేస్తున్నాను కొలతను. ముప్పావు కేజీ చేపలు అనమాట. కారం చిన్న స్పూన్లు కదా, ఎందుకంటే కారం బాగానే పడుతుంది. పసుపు కొంచెం పడుతుంది. అల్లం పేస్ట్ మొత్తం వేసుకున్నానండి. చక్కగా కలిపేసి పెట్టేద్దాం అన్నమాట. ఫోన్ స్టాండ్ పోయింది నాది, మా రోషన్ బాబు ఇరగొట్టిండు అనమాట. ఇది అయిపోయింది మన పని. చేతితో పట్టుకుంటున్నాను అనమాట, షేక్ అవుతూ ఉంటుంది. అది సేపు బతిమాలితే ఇప్పుడు టీవీ ఆఫ్ చేసిండు. సరే అమ్మ చేసేసుకో చేసేసుకో అంటున్నాడు, ఏదో పాపం అన్నట్టు. సో నైట్ చేద్దామంటే నైట్ చేసి ఏం చేసుకుంటే తినేది కదా మనం.
బాగానే ఉండదు కానీ చేపలు రాలేదు నిన్న, అందుకోసమని ఫ్రెష్ తీసి పెట్టుకున్నాను అనమాట. పొద్దుట తెప్పించినాను ఇంకా 9 గంటలకి. ఇప్పటి వరకు ఇట్లా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. సో చింతపండు చూపించలేదు కదా, ఇదిగోండి కొంచెమే చింతపండు. సో ఇది చేతిలో పెట్టి చేయి పెడదాం, ఏం కాదు, ఎందుకంటే అంత ఉపకారం ఇదే కదా పులుసు తినేది. చూడండి అంతే, ఒక నిమ్మకాయ అంత కూడా కాదు. సో 2 కాయలు పెద్దవి అన్నమాట. ఇలాగ అడిగేసుకున్నాం, ఏం కాదు, పులుసు మనం తీసుకుంటాం కదా. ఇప్పుడు మనం గిన్నె పెట్టేసుకున్నామండి, పెట్టేసిన. సో దగ్గరికి పెట్టేస్తాను, మీకు చక్కగా కనపడుద్ది అనమాట. కూలర్ సౌండ్ వస్తుంది కదా, ఇంకా అంతే. ఇంకా ఆయిల్ వేసేసుకున్నామండి. వాటర్ ఉన్నట్టుంది కొంచెం. సో ఆయిల్ ఒక 2 పావులు తీసి పెట్టుకున్నాను అండి. బాటిల్ అంతా కారుతుందని చెప్పేసి ఫస్టే తీసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకున్నాం, బాగుంటుంది. దీనిలో ఎండుమిర్చినే వేయాలండి, పచ్చిమిర్చి వేయకూడదు. సో ఫస్ట్ ఇది వేసుకున్నాం. కొన్ని తాలింపు గింజలు కొంచెం వేస్తే మనం ఉల్లిపాయలు వేసేసుకున్నామండి. కానీ చాలా బాగుంది కర్రీ మాత్రం. మామిడికాయ వచ్చే వరకు ఆగేసి ఇప్పుడు చేయడం ఏంది అసలు. చేపలు ఉంటాయి, మామిడికాయ ఉంటే మామిడికాయ ఉంటే చేపలు ఉండవు. ఇప్పుడు మామిడికాయల సీజన్ నుండి ట్రై చేస్తున్నా. సో ఇవాళ నాకు ఈ మామిడికాయ ఒకటి ఫ్రిడ్జ్లో దొరికేది, ఆల్రెడీ చేపలు ఉన్నాయన్నమాట. చేపలు తెచ్చినాక ఈ మామిడికాయ దొరికింది. సో పెట్టేసిన ఇంకా పెట్టేద్దామండి. మా తీసుకున్నాము. ఇప్పుడు టమాటా గ్రేవీ వేసేస్తున్నాము. మామిడికాయ భలే పులుపు ఉందండి. నైట్ తెచ్చి పెట్టుకున్నాను. సో ఉత్తగా బయట పెట్టేసరికి చక్కగా పండిపోయింది అనమాట. కారం అన్ని స్పూన్లు వేసింది అనుకుంటారేమో కానీ టమాటా గ్రేవీ ఉంది మనకి, ఏంటి చింతపండు రసము, సో మామిడికాయ కదా, అందుకే పడుతుంది అనమాట. మూత పెట్టేసుకున్నాం, కలిపేసుకున్నాం. ఓకే, గిన్నెతో ఇదే ప్రాబ్లం. వంకాయ ముక్కలు కొంచెం కొంచెం ముందు వేసుకోవాలన్నమాట. బెండకాయలు ఎక్కడ పోయింది అది? ఇందులో సరిపోను కొంచెం కారం వేసేసుకుందాం, ఇది తక్కువ అయిద్ది అన్నమాట. బెండకాయ ముక్కలకి, వంకాయ ముక్కలకి సరిపోను ఉప్పు కారం అన్నమాట. అందులో వేసింది దాంట్లోకే సరిపోతుంది. అంటే చింతపండు గుజ్జు, టమాటాలు వాటికి, ఇది వీటికి అన్నమాట. బాగా వేగొద్దండి, కొంచెం ఇట్లా నూనె పట్టాలన్నమాట అంతే. సో ఇప్పుడు పులుసు తీసుకున్నాము. పులుసు వేసేద్దాం. మనకి ఎంత అవసరం ఉందో పులుసు అంత వేసేసుకోవాలి. కూలర్ సౌండ్ వినబడుతుంది కదా, ఇంకా ఏం చేద్దాం మరి, ఇంకా అదే ఆపడంట. ఒక టీవీ ఆపిండు కానీ ఇది మాత్రం ఆపట్లేదు అసలు. ఒకసారి కలిపేసేసుకున్నాం. స్టవ్ ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం. ఒక కాయ మొత్తం ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేద్దాం. స్టవ్ ఫుల్ నడుస్తుంది మనకి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అనమాట. ఇట్లా ఒక్కసారి కలిపేసి మనం మూత పెట్టేసేద్దాం. మరగాలన్నమాట ఇప్పుడు పులుసు. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందండి. సో చూద్దాం ఇంకా. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి వేద్దామండి. జీలకర్ర మెంతి పిండి బదులు ఇదన్నమాట. దీంతోనే స్మెల్ బాగా వస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కను వేసేసుకుందాం సిమ్లో పెట్టేసి.
గిన్నె నిండా ముక్కలే ఉంటాయి చూడండి. ఇంకా ఇది నాదే
అయిందా అమ్మా?
అవుతుందమ్మా.
చూపి చూపి ఒకసారి. వెరీ గుడ్. ఏం చేస్తావా అమ్మా?
ఫిష్ నువ్వు తినవు కదరా చేపల కూర, నీకెందుకు?
సూప్
ఆహా, సూపు కావాలా? బాగుందా స్మెల్?
మంచి వాసన.
మా టీటికి ఒక టాలెంట్ ఉంది, వాడు స్మెల్ని బట్టే కర్రీ ఎట్లున్నదో చెప్పేస్తాడు. అందుకే లోపల పడుకున్నాడు, వచ్చేసిండు. ఇంకా అట్లా ఒక్కసారి కలుపుదాం. ఇంకా మళ్ళీ కలిపేంత వీలు ఉండదు మనకు, ఎందుకంటే గరిటె పెట్టలేమన్నమాట. అంతే, మూత పెడదాం. 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకనిద్దాం. అంతే. సార్ చూద్దామండి ఎట్లా ఉందో పొజిషన్. ఒకసారి తిప్పుదాం అంతే, కలపడం వద్దు కానీ. 5 మినిట్స్ అయిపోయింది కదా, కొంచెం ఇంకా 4 మినిట్స్ కరెక్ట్. సో అయిపోయి చూద్దామండి. ఒకసారి ఇట్లా ఇట్లా తిప్పేద్దాం. సో చేప ముక్కలు ఉడికినాయి, మనవి మామిడికాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఇదిగోండి వంకాయ ముక్క చూడండి, అంతే మెత్తగా అయిపోయినాక బెండకాయలు కూడా సూపర్ అంతే. ఇక మామిడికాయ ముక్క చూపించాలా, ఇదిగోండి మామిడికాయ. సో ఇది కూడా ఉడికిపోయింది అన్నమాట. ధనియా పౌడర్ వేసుకున్నాము, చిన్న ఐస్ క్రీమ్ స్పూన్ అనమాట. ఇందులో పట్టేది పెట్టినాను, కట్ చేసేసి మరి అది ఇల్లు అంతా కూలర్ గుంజేసుకున్నది ఇంకా స్మెల్. ఇగో మిరపకాయ చూడండి ఎంత కలర్ వస్తుందో. ఇట్లా ఇలాంటి పులుసు వాటిలలో అయితే సూపర్గా దిగుతుంది. మిరపకాయ ఉన్న దగ్గర అట్లా దిగింది.
చేపలలో వేస్తే మాత్రం ఫస్ట్ వేయాలి ఎండుమిరపకాయలు. ఇట్లా కొంచెం మాడినట్టు ఏమైందంటే ఆ రసం అన్నది అట్లా వస్తూ ఉంటుంది అనమాట. దాని చుట్టూ ఆయిల్ ఫామ్ అవుతుంది చూడండి ఇక్కడ ఉన్న దగ్గర. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. మొత్తానికి మంట తగ్గించి మొత్తానికి ఒక్క 2 మినిట్స్ ఉంచేద్దాం. ఓ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా చిక్కగా అయింది. ఇంకా చల్లారిందంటే ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. సో చూడండి చిక్కగా అయిపోయింది. ఎందుకు ఇంత తొందరగా చిక్కగా అవుతుంది అంటే అది సో బెండకాయల వల్ల జిగురుండి ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. సో చేపల పులుసు చూడండి, చేప ముక్క రెడీ ఇక్కడ. సో ఉడికిపోయింది ఇంకా. ఓకే అండి, ఫైనల్గా మనకు చేపల పులుసు రెడీ అయిందండి. పచ్చి చేపల పులుసు, మామిడికాయ, బెండకాయ, వంకాయ కాంబినేషన్లో చాలా బాగుంది టేస్ట్ కూడా. సో చూపిస్తాను మళ్ళీ ఒకసారి. సూపర్. బెండకాయ, వంకాయ అన్నీ ఒక రకమైన టేస్ట్ అనమాట. సో చెప్పలేము ఇంకా ఆ టేస్ట్ ఇది, అంత బాగుంది టేస్ట్. సో అందరు ట్రై చేయండి. పచ్చి చేపలు, వంకాయ, బెండకాయ, మామిడికాయ కాంబినేషన్లో. సో మామిడికాయ మాత్రం ఖచ్చితంగా ఉండాలి వేసినప్పుడు. సో ఇది రెసిపీ ఈరోజు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి జ్యోతి కాంజర్ సాగర్కు. Thank you అండి. ఈరోజు వీడియో ఇది మాత్రమే.